రేపు 29 నాడు దీక్షా దివస్ ఏదైతే ఉందో దాని ఏర్పాట్ల విషయంలో ఇవాళ సన్నాహక సభ పెట్టమన్నారు. వాస్తవంగా 26 నాడు పెట్టమన్నారు, కానీ అవలంబించాల్సిన విషయాలు ఒకటి, ఆ రోజు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చేసినటువంటి కృషి, తర్వాత దీక్ష ఏదైతే ఉందో, ఎందుకంటే చెన్నారెడ్డి కాలం అప్పటి నుంచి కూడా మన తెలంగాణ కొరకు కష్టపడ్డ లీడర్లు చాలామంది ఉన్నారు, పోయింది. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలోని తెలంగాణ వచ్చింది. అయితే తెలంగాణ వచ్చినప్పటికీ ఇలా చాలామందికి తెలుసు, కానీ ఇప్పుడున్న కొందరు వచ్చే యువతరం ఇంకా తెలియదు. గ్రామంలో ప్రజలు కూడా, మనం కూడా కొన్ని విషయాలు ఇవాళ పట్ల మన ఫోన్లో కొత్త మెసేజ్లు వస్తే పాత మెసేజ్లు ఎట్లయితే మర్చిపోతున్నామో, పూర్తి అప్పుడైతే చేసిర్రో దాన్ని మనం మర్చిపోయే పరిస్థితి ఈ సమాజంలో జరుగుతుంది. అలాగే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దుష్ప్రచారాలతో కూడా ప్రజల్లో ఆ కేసీఆర్ గారు చేసిన త్యాగం ఎంత గొప్పదనేది మళ్ళొకసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరికీ కూడా తెలంగాణ రాకపోతే అప్పుడు ఎంత పరిస్థితి, ఎంత గడ్డు కాలం ఉండేనో అది మరొకసారి చేయాలి, ప్రజలందరికీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, ఇలా చాలామందికి గతంలో 2014 ముందు మన ఊర్లలో కరెంట్ పరిస్థితి ఏముండే, అవన్నీ ఎట్లుండే, రకరకాల ఇబ్బందులు గ్రామీణ ప్రజలు ఏదైతే ఇబ్బంది పడ్డారు కష్టాలన్నీ కూడా కేసీఆర్ ఉద్యమ కాలంలో మాట్లాడుతూ ప్రతిదీ ఇవన్నీ మేము చేస్తామని ఆ ఉద్యమం స్ఫూర్తితోటి గ్రామ గ్రామాన తిరగడం, గ్రామంలో ఆ నెలకొన్న సమస్యలను, మన తెలంగాణ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను అన్ని ఆకలింపు చేసుకొని ఒక్కొక్క పథకంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఇచ్చిరో ఈ విషయాలన్నీ కూడా రేపు మనం ఉద్యమంలో జరిగిన కష్టాలన్నింటిని కూడా అప్పుడు జరిగినటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సమస్యలను, తెలంగాణ సమస్యలను ఇప్పుడు మళ్ళీసారి గుర్తు చేయాల్సిన అవసరం.
గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఏదైతే 29వ డేట్ నాడు గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసిన రోజు ఒక చరిత్రాత్మకం. మరి ఆ రోజును మనం ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుంటూ, స్మరణ చేసుకుంటూ, అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ గౌరవ కేసీఆర్ గారి యొక్క గొప్పతనాన్ని, వారు చేసిన నిరాహార దీక్షను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం మరి మనము ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. దానికోసం గౌరవ కేటీఆర్ గారు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ, సుభాష్ అన్న గారికి, తిరుపతి అన్న గారికి, అదే హనుమంతరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, మల్లికార్జున గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారికి, అన్ని మండలాల పార్టీ ప్రెసిడెంట్లకు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఇక్కడ వేచేసిన మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ బంధువులకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. కార్యక్రమాన్ని మరి మెదక్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఫ్లెక్సీ ఏర్పాటు కావచ్చు, మిగతా పట్టణ డెకరేషన్ కూడా మరి బాధ్యత తీసుకోవాల్సిందిగా పట్టణ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మరి అమరవీరుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని సన్మానించుకునే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారు ఏ విధంగా ఆమరణ నిరాహార దీక్షను మరి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వము ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టిందో అలాంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనము ఆ రోజు ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో ఆ స్తూపానికి నివాళులర్పించడం, తెలంగాణ తల్లి మన గౌరవ కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పూలమాల అర్పించి అమ్మవారిని, తెలంగాణ తల్లిని మరి ప్రేర్ చేసుకోవడం, అదేవిధంగా
గ్రామాల్లో యువతను మనం పిలుచుకునే అవకాశాన్ని ఎంత అవసరం ఉంటే అంత పిలుచుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఇంకా కొన్ని తరాల దాకా, కొన్ని రోజుల దాకా వాళ్ళది ముందు ఉంటుంది కాబట్టి వాళ్ళు 10 మందికి చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను విలువలేరు, నిన్ను విలువలేరు అనకుండా ఇది కేసీఆర్ గారిది అలాగే మనది, ఇది అందరిది. టీఆర్ఎస్ పార్టీ అంటే మనం ఒక కుటుంబం, మన కుటుంబంలో ఈ ఫంక్షన్ ఉంది, ప్రతి ఒక్కరు కూడా దానికి వచ్చేటట్టు, ఎక్కడైనా ఎవరికైనా రాకున్నా ఇది మనది కదా రండి అని చెప్పి తోలుకొచ్చే అదిగా మీరు అందరూ కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ, మీరందరూ కూడా రేపు 29 నాడు భారీ ఎత్తున చేసుకుందాం. అన్ని రకాల వసతులు కూడా ఏర్పాటు చేస్తాం. ఏమన్నా ఇంకా చిన్న చిన్న ఇష్యూస్
ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి 14 సంవత్సరాలు పోరాటం చేసి సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, సాధించిన తెలంగాణ 10 సంవత్సరాలు అభివృద్ధి దశలో నడిపించిన వ్యక్తి, మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సారే రావాలి, కేసీఆర్ గారే ఉండాలని కోరుకుంటున్న వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆ రోజు మన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి మరి మన నియోజకవర్గం నుండి, మన జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని మండలాలకు వెళ్ళి కూడా అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ యొక్క దీక్షా దివస్ గురించి ప్రజలందరికీ తెలిసినప్పటికీ కూడా మరొకసారి ఈ దీక్షా దివస్ యొక్క గొప్పతనాన్ని మరి మనము స్మరణ చేసుకుంటూ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ దీక్షా దివస్ యొక్క విషయాన్ని మరి ఇప్పుడు వచ్చిన యూత్ ముఖ్యంగా మరి అప్పుడు ఉద్యమం జరుగుతున్న సందర్భంలో చాలా మంది మరి యువత చిన్నపిల్లలుగా ఉన్నారు, ఇప్పుడు యువకులుగా మారింది. వాళ్ళకు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఏర్పాటు, తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏ విధంగా జరిగింది, ఎన్ని రకాల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసింది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.